Hi, hello, love you to all. Welcome to uddipvoice channel. Thumbnail చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఈరోజు టాపిక్ ఏందనేది. నిజంగా చెప్తున్నానండి, నేను alluarjun అభిమాని అని చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఇదివరకు సినిమా పరంగా, రీల్ పరంగా alluarjunని చాలా అభిమానించేవాడిని. కానీ రియల్ లైఫ్లో alluarjun పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య రిలీజ్ అయిన సినిమా పుష్ప 2లో alluarjun గారు అనుమతి లేకున్నా కూడా, పోలీస్ వారి అనుమతి లేకున్నా కూడా సినిమా థియేటర్కు రావడం, అక్కడ ఒక్కసారిగా జనాలందరూ గుమిగూడడం, అక్కడ ఒక అభిమాని నిరుపేద కుటుంబం ఒక ఫ్యామిలీతో పుష్ప 2 మూవీకి వచ్చారు. అనుమతి లేకపోయినప్పటికీ కూడా alluarjun అలా రోడ్ షో చేయడం చాలా వరకు తప్పు. అలాగే ఈ అభిమాని ఎవరైతే ఉన్నారో, ఒక కుటుంబం ఎవరైతే ఉన్నారో, నిరుపేద కుటుంబం ఒక అభిమానిగా ఉన్నారో వాళ్ళు సినిమాకు రావడం, ఒక్కొక్కరు 4000 ఖరీదు చేసే టికెట్లు కూడా అభిమానం ముందర ఎంత అనే విధంగా తీసుకొని సినిమా చూద్దామని ఎంతో ఆశతో వచ్చారు. కానీ అక్కడ ఒక్కసారిగా గుమిగూడిన అభిమానుల మధ్యలో తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడం చాలా బాధాకరం. దాని తర్వాత అలాగే ఆ మహిళ రేవతి కుమారుడు అబ్బాయి కూడా బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి కోమాలోకి పోవడం ఇంకా చాలా బాధాకరం. ఒకటి సూటిగా చెప్తున్నా అండి, ఈరోజు మూవీ రిలీజ్ అయ్యి దాదాపు 25 రోజులు కావస్తా ఉంది. వారి ఆ సినిమా కలెక్షన్స్ వచ్చేసి దాదాపు 1500 కోట్లు కలెక్షన్ అయిందనేసి చెప్పారు. మరి ఆ సినిమాకు ఖర్చు చేసింది వచ్చేసి ఒక 300 కోట్లు అనుకుందాము. నీకు మూడింతల డబ్బు వచ్చిందే, కనీసం ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకున్నావా? అది పక్కన పెడితే కనీసం పోయి నీ ఆ చావుకు కారణమైన alluarjun పోయి పరామర్శించినాడా? ఏదో అంటే ప్రోటోకాల్ అది ఇది అని అంటున్నారు. ఎందుకంత భయం? ఇదే ప్లేస్లో ఒక pawankalyan, జూనియర్ ఎన్టీఆర్, లేకపోతే మెగాస్టార్ chiranjeevi ఉండింటే ఈ పాటికి ఖచ్చితంగా స్పందించి వారిని ఆర్థికంగా ఆదుకునేవారు. కానీ alluarjun విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు alluarjun? పోనీ దీనికి డైరెక్టర్ అయినటువంటి సుకుమార్ ఇంతవరకు ఎందుకు స్పందించడం లేదు?
మీరు వందల వేల కోట్లు ఆ సినిమా నుంచి ఆర్జించినారే, కనీసం ఆ అబ్బాయికి మా చికిత్స చేయడానికన్నా మీరు ఏదైనా ఆర్థిక సాయం అందించారా? అందించలేదు. కాబట్టి ఈరోజు నిజం చెప్తున్నానండి, alluarjun అభిమాని అని చెప్పుకోవడానికి నాకే సిగ్గుచేటుగా ఉంది. ఎందుకంటే ఇలాంటివి మళ్ళా పునరావృతం కాకుండా telangana గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో revanthreddy గారు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలి. ఈరోజు revanthreddy గారు అడుగుతున్న దాంట్లో న్యాయం ఉందనేసి నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక 10 కోట్లు ఆ కుటుంబానికి మీరు సహాయం చేసినంత మాత్రాన ఏమీ ఇంకా తరిగిపోయేది ఏమీ ఉండదు. ఇంత కలెక్షన్లు వేల వేల కోట్లు వచ్చిన సినిమాకి ఎందుకు అంత వెనకడుగేస్తున్నావు? ఎందుకు అంత పట్టింపు alluarjun? ఇప్పుడైనా మారు, మానవత్వం చూపించు. ఇప్పుడు కూడా నువ్వు మారకపోతే గినా మాలాంటి అభిమానులందరినీ నువ్వు దూరం చేసుకుంటావనేసి ఈ వీడియో ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.